HBN టీవీకి స్వాగతం. ములుగు జిల్లాలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రవేశపెట్టిన ఇందిరమ్మ ఇళ్ల ప్రతి ఇల్లు లేని నిరుపేదలకు ఇందిరమ్మ కమిటీ ఏర్పాటు చేసి గ్రామపంచాయతీ అధికారులు సర్వే నిర్వహించి ప్రతి ఇల్లు లేని నిరుపేదలకు ఇల్లు కేటాయించడం జరిగింది. ములుగు జిల్లాలో మంత్రి సీతక్క అనసూయ ములుగు జిల్లాలో మూడు వేల ఐదు వందల ఇండ్లు, ఐటీడీఏ నుంచి పదిహేను వందల ఇల్లు, ఇల్లు లేని నిరుపేదలకు ఐదు వేల ఇల్లు ములుగు జిల్లాలో కేటాయించడం జరిగింది. ప్రతి నిరుపేద ఇల్లు లేని వారికి కాంగ్రెస్ పార్టీ గుర్తించి ఇల్లు ఇందిరమ్మ ఇల్లు కేటాయించడం జరిగింది. అయితే బీఆర్ఎస్ నాయకులు మంత్రి సీతక్క చేస్తున్న మంచి కార్యక్రమాలు ఓర్వలేక ములుగు జిల్లాలో ఏటూరు నాగారం బస్సు డిపో కూడా కేటాయించడం జరిగింది. మంగపేటలో యాభై లక్షల తోటి బస్టాండ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసిన తర్వాత ఇందిరమ్మ లబ్ధిదారులకు ఇళ్ల పట్టాలు కూడా ఇవ్వడం జరిగింది. మేడారంలో పూజారులకు భవనాన్ని కూడా శంకుస్థాపన చేయడం జరిగింది. పన్నెండు ఎకరాల ఫామ్ ఆయిల్ ఫ్యాక్టరీ శంకుస్థాపన చేయడం, గిరిజన యూనివర్సిటీ, గిరిజన మెడికల్ కాకతీయ యూనివర్సిటీ కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు పోతుంటే ములుగు జిల్లా ప్రజలకు అండదండలతో ఉండి ముందుకు వెళ్తుంటే బీఆర్ఎస్ నాయకులు మంత్రి సీతక్క చేస్తున్న మంచి కార్యక్రమాలకు ఓర్వలేక ఇందిరమ్మ లబ్ధిదారులలో కాంగ్రెస్ నాయకులు ప్రతి ఇంటికి ముప్పై నుంచి యాభై వేల రూపాయలు వసూలు చేస్తున్నారని, ఇటువంటి దుష్ప్రచారాలు మానుకోవాలని ములుగు జిల్లా అధ్యక్షులు పైడాకుల అశోక్ డిమాండ్ చేశారు. గ్రంథాలయ చైర్మన్ బానోతు రవిచంద్ర కూడా బీఆర్ఎస్ నాయకులు డిమాండ్ చేశారు. తప్పుడు ప్రచారాలు బురద జల్లే ప్రయత్నం చేయవద్దని బీఆర్ఎస్ నాయకులకు ములుగు జిల్లా అధ్యక్షుడు పైడాకుల అశోక్ హెచ్చరించారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసిన తర్వాత ప్రతి ఆడబిడ్డకు బస్సు సౌకర్యంతో పాటు ప్రతి రైతుకు రెండు లక్షల రుణమాఫీ కూడా చేయడం జరిగింది. డ్వాక్రా మహిళలకు కూడా వడ్డీ లేని రుణాలు కూడా ఇవ్వడం జరిగింది. డ్వాక్రా మహిళలకు పెట్రోల్ బంకులు కూడా పెట్టించడం, ముబారక్ కళ్యాణ లక్ష్మి కూడా పోడు భూములకు పట్టాలు కూడా ఇవ్వడం జరిగింది. ఇటువంటి మంచి కార్యక్రమాలు కాంగ్రెస్ ప్రభుత్వం చేసుకుంటూ ముందుకు వెళ్తుంటే బీఆర్ఎస్ నాయకులు లేనిపోని మాటలు చెప్పుకుంటూ బురద జల్లే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పటికైనా మానుకోండి, లేకుంటే రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో బుద్ధి చెప్తారని ములుగు జిల్లా అధ్యక్షుడు పైడాకుల అశోక్ డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ములుగు జిల్లా గ్రంథాలయ చైర్మన్ బానోత్ రవీందర్తో పాటు బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు ఇర్సవడ్ల వెంకన్నతో పాటు కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.